అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం పదమూడవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగంలోని మొదటి అంశం ఆత్మవిచారము సిద్ధాంతము తర్వాతి భాగం విందాం. భగవాన్, అహంవృత్తి కూడా అహంకారం కనబరిచే మూడు రూపాలలో ఒకటే కదా? అహంకారానికి మూడు రూపాలున్నాయని యోగవాసిష్టము, ప్రాచీన శాస్త్రాలు చెప్తాయి కదా స్వామి? నిజమే, అహంకారానికి మూడు రూపాలున్నాయంటారు. స్థూలము, సూక్ష్మము, కారణము. కానీ ఇదంతా విచ్ఛేదంతో వివరించడానికి మాత్రమే. అహంకారం యొక్క రూపాలు అనేకం. అందువల్ల ఆ రూపం మీద ఆధారపడితే ఏ ఆత్మవిచారము సాధ్యం కాదు. ఆత్మవిచారానికి సంబంధించినంత వరకు అహంకారానికి ఒకే ఒక రూపము ఉందనుకోవాలి. అదే అహంవృత్తి. జ్ఞానాన్ని పొందడానికి అది సరిపోదేమో కదా స్వామి? అహంవృత్తి ఆధారంగా ఆత్మవిచారం చేయటమంటే వాసనని బట్టి తన యజమాని ఎక్కడున్నాడో కుక్క ఆరా తీసినట్టే. యజమాని ఎక్కడో తెలియని ప్రదేశంలో ఉన్నా కుక్క అతనిని పసికట్టుతుంది. యజమాని వాసనే కుక్కకి తిరుగులేని ఆధారం. అతని బట్ట కానీ, రూపం కానీ, స్థానం కానీ కావు. ఆ వాసనపైనే ఏకాగ్రత నిలిపి కుక్క తన యజమాని కోసం వెతుకుతుంది. చివరికి ఆచూకీ తీస్తుంది. భగవాన్, ఇతర భావాలని విడిచి అహంవృత్తి యొక్క మూలాన్ని మాత్రమే వెతకటం ఆత్మసాక్షాత్కారానికి సూటైన మార్గం ఎట్లా అవుతుందండి? నేను, నేనున్నాను అనే భావాన్ని అహంవృత్తి అంటాం. కానీ మనస్సు యొక్క ఇతర భావాల వలె అది ఒక భావం మాత్రమే కాదు. ఇతర వృత్తులకు ఒకదానితో మరొకదానికి సంబంధం ఉండకపోవచ్చు. కానీ అహంవృత్తికి మాత్రం మనస్సు యొక్క ప్రతి వృత్తితోనూ సంబంధం ఉంటుంది. అహంవృత్తి లేకుండా ఇతర వృత్తులు లేవు. కానీ అహంవృత్తి మాత్రం తనకు తానుగా ఇంక దేనిపైనా ఆధారపడకుండా ఉండగలదు. అందువల్ల అహంవృత్తికి ఇతర వృత్తులకు మౌలికమైన వ్యత్యాసం ఉంది. అహంవృత్తి యొక్క మూలాన్ని కనుక్కోవటం అంటే కేవలం అహంకారం యొక్క ఒక రూపానికి ఆధారం కనుక్కోవటం మాత్రమే కాదు. నేనున్నాను అనేది ఎక్కడి నుంచి వస్తుందోనని తెలుసుకోవటమే. అంటే అహంవృత్తి రూపంలో ఉన్న అహంకారం యొక్క అన్వేషణ, గ్రహింపు సాధిస్తే అహంకారానికి ఉన్న ఇతర రూపాలని దాటినట్టే.
భగవాన్, అహంకారానికి ఉన్న అన్ని రూపాలు అహంవృత్తిలో ఉన్నాయని ఒప్పుకున్నా కూడా ఆత్మవిచారానికై ఆ వృత్తినే ఎందుకు ఎంచుకోవాలి? నీ అనుభవానికి అంతకన్నా కనీస స్థాయి లేదు. దాని మూలం కనుక్కోవటం ఒక్కటే ఆత్మని సాక్షాత్కరింపచేసుకోవటానికి అనుసరణీయమైన మార్గం. అహంకారానికి కారణ శరీరం ఉంది అంటారు. అంటే మస్తిష్కంలో నేను యొక్క స్థితి. కానీ నీ పరిశీలనకి దానిని ఎట్లా తీసుకోగలవు? ఆ రూపంలో అహంకారం ఉన్నప్పుడు నీవు గాఢనిద్ర అనే చీకటిలో మునిగి ఉన్నావాయే. స్వామి, అహంకారం యొక్క సూక్ష్మ కారణరూపాలు తేలికగా పట్టుబడేవి కావు. అటువంటప్పుడు మనస్సు మేల్కొని ఉన్న స్థితిలో అహంవృత్తి యొక్క మూలాన్ని శోధించే యత్నం ఆ రూపాలని ఎట్లా సంభాళించగలదు? అది కాదు విషయం. అహంవృత్తి యొక్క మూలాన్ని కనుగొనే ప్రయత్నం అహంకారం యొక్క ఉనికినే ప్రశ్నిస్తుంది. అందువల్ల అహంకారం యొక్క సూక్ష్మత అసలు ప్రశ్న కానే కాదు. స్వామి, నిష్కళంకము పరిశుద్ధము అయిన ఆత్మని, అహంకారం మీద ఏ విధంగానూ ఆధారపడని ఆత్మని కనుగొనటమే ధ్యేయమైనప్పుడు అహంవృత్తి రూపంలో ఉన్న అహంకారం యొక్క మూలాన్ని కనుగొనటం ఏ విధంగా ఉపయోగిస్తుందండి? వ్యవహార రీత్యా అహంకారానికి ఒకే ఒక రూపం ఉంది. ఆత్మ అంటే శుద్ధ చైతన్యం. భౌతిక కాయం జడం, అచేతనం. ఈ రెండింటినీ సంధానపరిచే పనిని అహంకారం చేస్తుంది. అందువల్లనే అహంకారాన్ని చిత్ జడ గ్రంథి అంటారు. అంటే చైతన్యానికి జడమైన దేహానికి ముడి అన్నమాట. అహంవృత్తి యొక్క మూలం గురించి విచారించేప్పుడు అహంకార రూపమైన చిత్ని అంటే చైతన్యం గమనిస్తావన్నమాట. అందువల్ల ఆ పరిశోధన శుద్ధ చైతన్యమైన ఆత్మని సాక్షాత్కరింపచేస్తుంది. శుద్ధమైన నేను అంటే ఆత్మకి నేను అనే భావానికి భేదముందని నీవు గుర్తుంచుకోవాలి. ఈ రెండవది కేవలం ఒక భావం మాత్రమే. అది కర్తని కర్మని చూస్తుంది, నిద్రిస్తుంది, మేల్కొంటుంది, భుజిస్తుంది, ఆలోచిస్తుంది, మరణిస్తుంది, మళ్ళీ పుడుతుంది. కానీ శుద్ధమైన నేను అనేది కేవలము నిత్యము అయిన ఉనికే. దానికి అజ్ఞానం కానీ భావము అనే మాయ కానీ ఉండవు. ఆ నేను అనే స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉంటే నేను అనే భావం కూడా పోతుంది. అలాగే భ్రమ కూడా శాశ్వతంగా పోతుంది. దీపాలను ఆర్పివేసినప్పుడే లేక దీపాల కాంతిని తగ్గించినప్పుడే సినిమాలో బొమ్మలని చూడగలవు. దీపాలు వెలిగిస్తే ఆ బొమ్మలు కనపడవు. అట్లాగే ఆత్మ అనే జ్యోతి యొక్క వెలుగులో అన్ని పదార్థాలు మాయమవుతాయి. అంటే అది సర్వాతీత స్థితి కదా స్వామి? <laughs> కాదు. దేనికి అతీతమవటం? అతీతమయ్యేది ఎవరు? ఉన్నదల్లా నీవే. స్వామి, ఆత్మ మనస్సుకి అతీతమంటారు. కానీ ఆత్మసాక్షాత్కారం మనస్సు ద్వారానే జరుగుతుంది. దాని గురించి మనస్సు చింతించలేదు, మనస్సు దానిని భావించలేదు. కానీ మనస్సే దానిని సాక్షాత్కరింపచేయగలదు అంటారు. ఈ పరస్పర విరుద్ధాలైన భావాలకి సమన్వయం ఎట్లా కుదురుతుంది స్వామి? ఆత్మజ్ఞానం మృత మనస్సుకే కలుగుతుంది. అంటే ఏ భావాలు లేక అంతర్ముఖమైన మనస్సుకే అన్నమాట. అప్పుడు మనస్సు తన మూలాన్నే తెలుసుకునే అదే అంటే ఆత్మే అయిపోతుంది. ఒకరు వేరొక పదార్థాన్ని చూచినట్టు కాదది. గది చీకటిగా ఉన్నప్పుడు అందులోని వాటిని కళ్ళు చూచి గ్రహించాలంటే దీపం అవసరం. కానీ సూర్యుడు ఉదయించిన తరువాత వాటిని చూడటానికి దీపం అవసరం లేదు. సూర్యుణ్ణి చూడటానికి కూడా దీపం అక్కర్లేదు. నువ్వు స్వయం ప్రకాశమైన సూర్యుని వైపు ముఖం తిప్పితే చాలు. మనస్సు విషయం కూడా అంతే. వస్తువులను చూడటానికి పరివర్తితమైన మనస్సు యొక్క కాంతి అవసరం. హృదయాన్ని చూడాలంటే మనస్సు అంతర్ముఖమైతే చాలు. అప్పుడు మనస్సు హృదయంలోకి మాయమై ప్రకాశిస్తుంది. మనస్సుకి ముఖ్య లక్షణం చైతన్యం లేక ఎరుక. కానీ అహంకారం దానిపై ఆధిపత్యాన్ని పొందినప్పుడు అదే బుద్ధిగా, ఆలోచనగా, ఇంద్రియ జ్ఞానంగా పనిచేస్తుంది. విశ్వమయమైన చిత్తానికి అహంకారం విధించే పరిమితులుండవు. దానికి తన నుంచి భిన్నమైనది ఏది ఉండదు. అందువల్ల దానికి ఉండేదల్లా కేవలం ఎరుకే. బైబిల్లో నేను నేనైన నేను అనే వాక్యానికి అర్థం ఇదే.
మనస్సు తన ఆత్మ అనే శుద్ధ చైతన్యంలో దగ్ధమైపోయినప్పుడు అన్ని శక్తులు మాయమైపోతాయి. అంటే మక్కువ కలిగించే శక్తి, పనిచేయించేది, తెలుసుకునే శక్తి, అలాంటివన్నీను. ఇవన్నీ వ్యక్తిగత చైతన్యంలో ఉదయించే అభూత కల్పనలు అని ఎరిగి మాయమవుతాయి. ఆలోచిస్తూ మరచిపోతూ ఉండే అపరిశుద్ధ మనస్సే సంసారమంటే. అదే జనన మరణాల పరిభ్రమణం. ఈ ఆలోచించటం, మరచిపోవటం వంటి కలాపాలన్నీ నాశనమైపోతాయి అసలైన నేనులో. అదే శుద్ధమైన విముక్తి. అందులో ప్రమాదం లేదు. అంటే ఆత్మని మరచిపోవటం అంటూ ఏమీ లేదు. ప్రమాదమే జనన మరణాలకు కారణం. మాస్టర్స్, ఆత్మవిచారము సిద్ధాంతము అనే ఈ అంశంలో తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.